ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో తీసుకొచ్చిన ఓటీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ చేసి రిజిస్ట్రేషన్లో తలెత్తిన సమస్యలపై సబ్ రిజిస్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్లలో ఓటీపీ విధానం వల్ల క్రయ విక్రయదారుడు నానా అవస్థలు పడుతున్నారని అన్నారు.
మీ మీద నాకు నమ్మకం లేదా?
బాగా
ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రైవేట్ అటెండెన్స్ కంపల్సరీ, ప్రైవేట్ అటెండెన్స్ కూడా రెగ్యులేట్ చేయాలి, లేదా మీదైనా
అది తప్పనిసరిగా ఇందులో మనం ఉంది కాబట్టి మనం అవును సార్, అవును సార్. వచ్చేప్పుడు రాసే వాళ్ళంటే వేల ఎంట్రీలు వస్తే ఒక సెకండ్లో తీసేయగలుగుతున్నాం కదా. ఆ మాదిరిగానే తీసుకురావాలయ్యా, వీడు దృష్టికి తీసుకురావాలి.
ఇంకెక్కడ క్రాస్ ఎగ్జామిన్ చేసుకోవాలి? ఈ ఈ క్లైమేట్ ఇతనేను ఇతనే ఈ విధంగా.
సరే. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయం వద్ద దస్తావేజు లేఖర్లు, వారి సంఘం దస్తావేజు లేఖర్లు, వారి అసిస్టెంట్లు మరి అందరూ కలిసి ఒక చిన్న విన్నపం ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటూ మరియు మేము నిరసన కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తున్నాం. మా రాష్ట్ర జిల్లా అసోసియేషన్ల పిలుపు మేరకు ఈ ఈరోజు దస్తావేజు లేఖర్లు అందరూ కలిసి పెన్ డౌన్ కార్యక్రమంలో P T O two O ఈ Programme కింద అనేక టెక్నికల్ ఇష్యూస్ని ఎక్కువగా చేర్చారు.
Two point two point.
ఈ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమవుతుందంటే అమ్మకందారుడు కొనుగోలుదారు వారికి ఖచ్చితంగా మొబైల్ కాంటాక్ట్ అయ్యి ఆధార్ కాంటాక్ట్ అయ్యి ఉండాలి. అయి ఉన్నటువంటి వాళ్ళకి ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ ఆన్సర్ చేసుకుని ఇక్కడ రెస్పాండ్ అవుతాం. ఈ కార్యక్రమంలో అనేక మంది సమస్యలు వస్తున్నాయి. ఒక వ్యక్తి ఎనిమిది మంది అమ్ముతుంటే ఎనిమిది మంది ఎనిమిది ఓటీపీలు చెప్పుకోవాల్సి వస్తుంది. చాలామంది ఈరోజు కూడా మొబైల్ లేనటువంటి వాళ్ళు, మొబైల్కి ఆధార్ కనెక్ట్ కానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ ఇష్యూస్ వస్తున్నాయి, సర్వర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దస్తావేజు లేఖరి ఒక దస్తావేజు రిజిస్టర్ చేయాలంటే ఈ టెక్నికల్ ప్రాబ్లంలో చాలా ఆలస్యం అవుతుంది. కక్షిదారుడికి సరైన న్యాయం చేయకపోతుంది, టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. గత విధానానికి ఇప్పుడున్న విధానానికి కూడా అనేక సమస్యలు వస్తున్నాయి. సెకండ్ వన్, నగర పంచాయతీలో మున్సిపాలిటీలలో కూడా మా యొక్క నిర్మాణం జరిగినటువంటి విషయాన్ని దస్తావేజులో పొందుపరిచినటువంటి వాటికి ఎక్కడైనా తేడా వస్తే దస్తావేజుని తిరస్కరిస్తున్నారు సబ్ రిజిస్ట్రార్. ఏంటి ఈ విధానం అంటే, బిల్డింగ్ అయిన తర్వాత కన్స్ట్రక్షన్ వాళ్ళు ఏ బేస్ మీద తీసుకుంటున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, ఆ కన్స్ట్రక్షన్ వేరియేషన్ వస్తుంది. ఆ కన్స్ట్రక్షన్ ఎంత ఉందనేది తెలుసుకునే దానికి విలేకరికి కానీ బయట వాళ్ళకి కానీ లేదు, ఆప్షన్ లేదు. మున్సిపాలిటీలో ఎంత నమోదైంది ఆ వెబ్సైట్ లేదు. అది ఎలా తెలుసుకోవాలి? తెలుసుకోకుండా రిజిస్ట్రేషన్ ఆగిపోతున్నాయి. ఆ విధానంలో కూడా లోపం ఉంది. ప్రతి ఒక్క విధానం మున్సిపాలిటీలో ఎంత నమోదు చేస్తున్నారు, ఎంత ఎక్స్టెంట్ కన్స్ట్రక్షన్ ఉంది, ఎంత ఆర్సీసీ ఉంది, ఎంత ఏసీ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ ఎంత, గ్రౌండ్ ఫ్లోర్ ఎంత, ఏ విషయాన్ని కూడా వెబ్సైట్లో పొందుపరిచి ఆ కక్షిదారుడికి తెలిస్తే అదేవిధంగా నమోదు చేసుకుంటారు.
అక్కడికి ఇక్కడికి వేరియేషన్ వచ్చినాయి, ఎక్కువ వచ్చినా సమస్య, తక్కువ వచ్చినా సమస్య, రిజిస్ట్రేషన్ జరగట్లా. మరి ఒక ప్రధానమైనటువంటి కారణం, ఒక్కసారి సేల్కమ్ జీపీ విక్రయంతో కూడినటువంటి దస్తావేజులు జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తే ఆ వ్యక్తికి అన్ని స్వేచ్ఛలు ఉంటాయి. దాని అర్థం ఏంటి? క్రయధనం పూర్తిగా చెల్లించారు, నీకు నేను పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తున్నాను, నీవు కాకపోతే కొద్ది కాలం తర్వాత నువ్వు ఎవరికైనా రిజిస్టర్ జరుపుకోవచ్చు అని దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం చాలా వెసులుబాటుగా ఉండి ఒకే ఆస్తికి మూడు సార్లు నాలుగు సార్లు స్టాంప్ డ్యూటీ చెల్లించుకోకుండా ఉండాలి, కక్షిదారుడు బెనిఫిట్ ఉండాలి, రియల్ ఎస్టేట్ డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటే సేల్కమ్ జీపీ సిస్టమ్ ప్రవేశపెట్టారు. మరి ఈరోజు ఐదు సంవత్సరాల నాడు సేల్కమ్ జీపీ తీసుకున్న వ్యక్తి ఈరోజు రిజిస్ట్రేషన్ పోతే మళ్ళీ ఆ యొక్క సేల్ ఎవరైతే పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారో వాళ్ళకి ఓటీపీ పోవాలంటే ఓటీపీ పోతే వాళ్ళు చెప్పరు, నేను ఐదేళ్ళ నాడు అమ్మేశాను పోవా, నీకు ఇంకా అయింది నాతో పని. వాళ్ళు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు. ఎవరైతే కొనుగోలుదారుని కొనుగోలుదారుని డిమాండ్ చేసే సిస్టమ్ వచ్చింది. కూడా ఉంచుకుంటారు వాళ్ళ కుటుంబ సభ్యులకి. అవసాన దశలో అంటే బెడ్ మీద ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఆస్తులు రాసుకుంటారు. ముందుగా రాసి ఏమవుతుంది, వాళ్ళకి భద్రత ఉండదు. దానికి ప్రైవేట్ అటెండెన్స్ ఒక సిస్టమ్ ఉన్నది. అత్యవసర పేర్లో మెడికల్ సర్టిఫికేట్ పొందుపు తీసుకుంటే సబ్ రిజిస్టర్ వారు సబ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిజిస్టర్ చేసే సౌలభ్యం, దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ ఉన్నది, దాన్ని పూర్తిగా తీసేశారు. ఎంతమందికి ఉంటుంది ఇది? ఎంతమంది సఫర్ అవుతున్నారు? ఆస్తులు రాసుకొని బిడ్డలు చూడక, ఆడవాళ్ళు చూడక, ఇతరులు చూడకపోతే వాళ్ళకి ఆస్తుల నుండి కూడా చివరి దశలో అవసాన దశలో మంచాలను పడి బాధపడుతున్నారు. ఈ ప్రైవేట్ అటెండెన్స్ చాలా సౌలభ్యం ఉన్నది. ఆ వీలునామా వీలునామా కానీ ప్ర ఆఫీస్కి రానటువంటి వయోవృద్ధులకి చాలా మంచి సిస్టమ్ ఉన్నది. అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి వ్యవస్థని పూర్తిగా తొలగించారు. ఇది కూడా పునరుద్ధరించవలసింది కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే సేల్కమ్ జీపీలో డెవలప్మెంట్ అగ్రిమెంట్లు, general power of attorney, sale cum G P వీటన్నిటికి కూడా ఒక్కసారి దస్తావేజ్ ఇచ్చినప్పుడు ఆ దస్తావేజ్కి భద్రత ఉంది. మీ ముందు రిజిస్టర్ చేసినప్పుడు దానికి నమ్మకం లేదు, విలువ లేనప్పుడు ఈ సిస్టమ్స్ అన్నీ పెట్టాలి. మరి ఒకసారి రిజిస్ట్రేషన్ చేసిన దానికి మళ్ళీ అమ్మి అమ్మకం దారితో పని ఉండకూడదు. సెకండ్ వన్, ఈ ఓటీపీ సిస్టమ్ని మార్పు చేయాలి. మున్సిపాలిటీ కార్పొరేషన్ ఏరియాలో ఇళ్ళ యొక్క స్థలాలు వెబ్సైట్లో పెడితే తెలుసుకుంటాం, తెలుసుకున్న ప్రకారం దస్తావేజును రాసేదానికి వీలవుతుంది. అలా చేయనప్పుడు వేరియేషన్ వస్తుంది, మేమేం చేయలేమంటారు. సబ్ రిజిస్టార్ గారు సబ్ రిజిస్టార్ గారు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళకు కూడా రిజిస్టర్ చేసే వెసులుబాటు లేదు. దీనివల్ల రెవెన్యూ దెబ్బతింటుంది, కక్షిదారులు సమస్యలు పడుతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కుంటుపడింది, అనేకంగా రెవెన్యూ కోల్పోతున్నాం, కక్షిదారులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సాంకేతిక లోపాలను సరిచేసి ఓటీపీ సిస్టమ్ని, సేల్కమ్ జీపీని వీటిలో రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీ కూడా పునరుద్ధరించాలని కూడా కోరుకుంటూ దస్తావేజు లేఖలందరూ కూడా ఒకసారి ఈ పెన్ డౌన్కున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారు, రెవెన్యూ మంత్రి గారు సానుకూలంగా స్పందించి వీటికి పరిష్కారం చేయవలసిందిగా కూడా కోరుకుంటూ సెలవు. స్లాబ్ బుకింగ్ వల్ల చిన్న చిన్న వాటికి కూడా బ్యాంకులకు అనేక మార్టిగేజీలు ప్రతి సంవత్సరం మార్టిగేజీలు చేస్తున్నారు. వాటి చెల్లు రసీదులు కూడా బ్యాంక్ ఆఫీసులు కూడా స్లాట్ రావాలంటే సమస్యలు ఎదుర్కొంటున్నాం.
లోగో.
అనేక కార్పొరేషన్ సంస్థలు, ఫైనాన్షియల్ సంస్థలు వాటికి కూడా ట్రయల్. సెకండ్ వయో వయోవృద్ధులకు కూడా టైం స్లాట్ అవుతుంది. ఈ స్లాట్ విధానంలో కూడా చాలా మార్పులు చేయాల్సిన బాధ్యత ఉంది. ఇలా మార్పులు నెక్స్ట్ వన్, ఇంత పూర్వం రెండు ఉన్నాయి, స్లాట్ బుకింగ్ ఉంది, ప్యారల సిస్టమ్.
ప్యారలల్ సిస్టమ్ ఏమన్నా?
ఆఫీస్కి వచ్చినప్పుడు ఆఫీస్ ఖాళీగా ఉంటే రిజిస్టర్ చేయొచ్చు. అంటే ప్యారల సిస్టమ్ కూడా ఖచ్చితంగా కూడా స్లాట్ ఉన్నప్పుడు ఈ ప్యారల సిస్టమ్ కూడా వస్తే సబ్ రిజిస్టార్ వెరిఫికేషన్ చేసి అన్నీ ఉన్నప్పుడు చట్టబద్ధం అయితేనే రిజిస్టర్ చేస్తారు. వారు వారి ఉద్యోగానికి సమస్య తెచ్చుకోరు కదా. కాబట్టి స్లాట్ సిస్టంలో కూడా మార్పులు చేయాలని కూడా కోరుకుంటాం.